ఉర్ర్ ఎర్రగా తీసిన మోయిదా
సూపర్. మనం కావాల్సిన చేపలే
మనకు కావాల్సిన చేపలంట. ఏదో చూసా
ఏ వచ్చేసింది ఇబ్బంది లేదు.
చిన్న గండి కాదు, ఎర్ర గండి, ఎర్ర గండి.
అవి కావాల్సింది.
ఇప్పుడైతే చేపల వేటకైతే బయలుదేరుతున్నాం friends. Hi friends, welcome to my channel. మీరు ఎలా బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మాట్లాడుతున్నా కానీ మనిషి కనిపించలేదు వెనుకోబోకండి, కెమెరా వెనకాల ఉండే మనిషి నేనే. ఇప్పుడైతే మేము అందరం కలిసి గ్యాలరీ ఎత్తుకైతే బయలుదేరుతున్నాం. ఎక్కడికి వెళ్ళేది, ఇప్పుడు ముందర కొండ ఉంది కదా, ఆ కొండలోకి వెళ్తారా ఏంది రమ్మని మీరు అడగచ్చు. లేదు లేదు, మనకి అక్కడ దగ్గరలో చెరువు ఉందన్నమాట. ఆ చెరువులోకి అయితే గాలి ఎత్తుకు వెళ్తున్నాం. ఎర్రలు కూడా దొంగకు వెళ్తున్నాం. ఏం పడతావు ఏమో చూడాలి. పడతాయేమో
పడతాయి చేపలు పడతాయి,
ఒకసారి పోయినాడు బండి అయ్యా, ఏడ బండి అయ్యా?
పడతాయి. మళ్ళీ ట్రై మళ్ళీ ట్రై చేయాలి పోయి.
ఎన్నిసార్లు ట్రై చేసేది మావా,
బాగా గ్యారెంటీ.
ఏం కారింటా భలే సెట్ అయింది మో నీకు ఆ బండి. చిన్న సెట్ అవ్వలేదా? నేను దాని వేసిన తిరిగిన ఈ మధ్యాహ్నం తెలుసు నీకా?
ముందు కూడా బాగుంటుంది ఇప్పుడు, ముందు కూడా అంతే కదా.
దాని వేసిన తిరిగేది నేను ఇంటికాడ ఇప్పుడు.
బయట పెట్టేస్తా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే చేపల వేటకైతే వెళ్తున్నాము. ఏం పడతావు ఏమో. పోయినసారి మనం వేసినప్పుడు పడలే కదా, చిన్న చేపలు పడింది కదా. పిండి పోతారా? అదే కదా కదా, అదే అదే కదా కథ.
అసలు ఏంటి?
షూటింగ్ చేస్తాము అట్లా ఉంటుంది భయంగా. మనం వీడియో స్టార్ట్ చేస్తున్నంటే వ్లాగ్ మామూలుగా ఉండదు ఫ్రెండ్స్, భయం పుట్టిస్తుంది. మీరు పడకపోవాలి ఈరోజు. నా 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 ఇంకంతే. ఏం చేస్తారా ఇంటికాడలో ఆశ పెట్టుకోపోతామా? సునీల్ వచ్చింటేవా చాలా తినేసి పోండిరా. గీత పోండి అసలు నాయన. పెద్దోడు పోతా ముందా పెద్దోడు నాయన ఊరే గ్యా ఉరికిపోయిందా. ఓ పెద్దోడు పోతా ముందు పెద్దోడు ఇక్కడ గ్యాలు ఇరుక్కుపోయిందాడు. వచ్చాను బా. ఈ కుక్క చంపేస్తుంది గమని మనుషుల్ని కలిసి.
ఇదే చెరువు, ఇది చెరువు, చెరువు లాంటిది, చెరువు కాదు, చెరువు లాంటిది గుంట.
చంపేస్తుంది మనుషుల్ని.
నువ్వు కాకుండా చూస్తారా రే.
రా నిదానం రా, నిదానం దిగురా. రా నువ్వు చెట్లు దాచి నువ్వు చెట్లు ఏడా తగలబాక, చెట్లు తగలబాక, ఈ చెట్లు తగలబాక ఎట్లా
ఏ చెట్లు మా? ఈ చెట్లు ఏమా?
అంటే
ఈ నువ్వుయా?
ఇవి
అవి బాగుంది కదా మనకి. ఒకసారి ఇదే విధంగా ఇక్కడికి వచ్చి సినిమాకి ఆశ లేకుండా పోయింది పోనా.
మెయిన్ పైప్ ఉండదు చూడు, అంతే పైన
ఇప్పుడు ఈ కాలంలో చేపలు బట్టి వీరులు నింపించుకోవాలి మేము. వీరులు నింపించుకోవాలి. ఈ పెద్ద చూడు
కలపాలి మనం దీన్ని. చలి చూస్తున్నా కలపాలి దీన్ని.
ఏమన్నా ధ్రువ్ ఏందనా
కలపకి కింద బాగా దిగుతుంది, ఈ పైన పెట్టేస్తుంది ఇప్పుడు. ఇది
అది పాముదా దొడా?
మరి ఇదే
నువ్వు చెట్లు
నో దీనిలో ఉండవు కొరవలు ఉండవా?
బంగారు తీగలు, కొరవలు, బంగారు తీగలు,
బంగారు తీగలు కొరవలు ఉంటాయా?
రోకులు.
ఏం చూడు చేయలు పెట్టుకున్నా, చేయలు చేయలు పెద్ద మనిషి పెట్టుకున్నాను కదా. బా అయ్యో పాప మూడు తగిలేసిమా దో అవతారంలో గిక్కడ గిక్కాడుడా దో జా బిడ్డ
రే గీరేసాడు
చెట్ల
ఓడి చూడు చూస్తున్నాడు, ఇటు చూడు చూస్తున్నాడు. ఏ అయ్యో పా అర్జపా దడా ముగ్గురు వచ్చి వేటగాళ్ళు మేము.
వాసన కానీ కారిందంటే కిందకి దిగ కిందకి దిగనిపోయిన చమ్మేస్తే
అయినా కూడా సాలక ఇంకో మనిషిని తీసుకొచ్చాం. జోట ఉందా చోటు బాయ్
సన్నగా ఉన్నది ఎత్తుకున్న తర్వాత
చిన్న చేప మధ్య ఉర్ర ఎర్రగా తీసిన మోయిదా
సూపర్. మనం కావాల్సిన చేప
మనం కావాల్సిన చేపలంట. ఏదో చూసా
ఏ వచ్చేసింది ఇబ్బంది లేదు.
చిన్న గండి కాదు, ఎర్ర గండి, ఎర్ర గండి.
అది కాసింది.
ఏ పడుతుంది ఇంకా ఏడేసుకున్నారా
వాళ్ళ సరిపోదు సైజులో తీసుకో.
సైజులు వస్తాయా?
పట్టుకున్నా వను దీని దొందర చిన్న దొంతరా పా పా రెండేసాడు వా రెండు గేరాలు తేస్తున్నాడు దో
అట్లా ఆడతా కూడా
ఎర్ర అంత దాకా ఉండి కూడా మొత్తం ఎక్కించాలి దానికి.
ఎక్కించిందే ఆడ విరుక్కుని తినేసింది.
తినేసిందా ఏమంటే నీకు అట్టే మింగేస్తా ఆత్రంగా వచ్చింది.
పా షాట్, అది తినక ముందు లాగారు మన ఊరినే. అది కదా కథ మామా. నువ్వు గేలమే సరైన గేలం పెట్టుకున్నావు, ఇంక పెద్ద వేడపడతాయన్న దాంట్లో. ఏనా ఈ గేలాలు అయ్యా నేను ఇంతవరకు చూడలేదు చూడలేదు స్వామి.
ఆయనకి కట్టాడు ఇప్పుడు.
చిన్న గేలం కదా ఇదే. ఆన్లైన్లో ఒకటి ఆర్డర్ చేయాలన్నా మనం గేలన్నీ రకమన్నా ఆన్లైన్లో ఒకటి ఆర్డర్ చేయాలి మనం. ఆర్డర్ చేస్తేనే లెక్క. ఎంత దూరం పద్ది పా బా మెరిసింద్ర నాయనా ఇద్దరు మామ పా ఇద్దరే ఆయన అది మామా మామా అది పట్టేదే సంవత్సరం ఒకసారి మళ్ళీ. చూడా ఇంతంత చేపలు పడితే ఎప్పటికయ్యేది ఫ్రెండ్స్ చూడండి.
నేను చెప్తున్నా దానికి చెప్తున్నాడు.
వీళ్ళు భయపడతారు. రెండు చేపలు పడితే చాలా బా. అయితే ఇక్కడ పడిన వేట అయితే భయపడినాము, ఎందుకంటే రెండు చేపలు అయితే పడినాయి. ఇప్పుడు మనం బావిలోకి వెళ్ళిపోదాం. ఏమో చాలుగా నేనా అమ్మా మళ్ళీ వెళ్ళిపోతున్నాము. పుల్లుడిది ఇది దంచ ఉన్నా దీంట్లో పడాలి అసలుకి. పడుతుంది దీంట్లో, దీంట్లో దుమ్మెత్తేస్తాంటవా
దానికి
బా. ఒకటైతే పడింది ఇప్పటికైతే. దో ఓ మళ్ళీ కోపం దీనికి పట్టారు కోపమా? బాగున్నావు సైజు. ఓ ఇంకా సైజు దీంట్లో దో. కానీ కలర్ మాట బాగా రక్తం పట్టినాయా. గడ్డే తిని దీంట్లో ఇయ్యి టైప్ అయినాయి.
ఆయనే నైస్గా
పుట్టా ఏమో
నాకు పుండు పెడుతుంటున్నా రుదుల.
లేదు ఎత్తుకురా ఎత్తుకో తినేసుకో సెట్ చేసుకో.
ఏదో జ్ఞానం ఇది మా అయితే మనకైతే ఒక పెద్ద చేప అయితే పడింది. కానీ దీనిలో ఉన్నప్పుడు పడలే, కానీ బయట వచ్చింది పడింది. బయట లాగినాం కదా అందుకనేసి ఇదో రక్కపోయాడా అందే. ఓ పెద్ద చేప బాగుండే మిందాలే. ఇదే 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 మంచి మా యా మరి కుక్క తినేటప్పుడు కుక్క తినే పోతుంది.
ఎర్ర లేదు ఇదా,
ఏం వేసా
ఎర్ర లేదు
అదే చాలు, దాంతో పడుతుంది ఇప్పుడు దాకా. నాయన చిన్న చల్లమే అన్నా ఇంత బాధపడచాలనా యాందా తినే కుక్కలా?
ఏంటంటారా
ఈయన నన్ను భయపడాడు. ఈసారి కంపలు ఇరుక్కు మీద వచ్చిన సార్ లాగడు.
వెళ్తారు చేపలన్నీ ఆమె తిరుగుతుందిరా.
దిపట్టుకో దిపట్టుకో దిపట్టుకోమా, దీని వదిలేమ్మా, పెట్టుకుంటా. శివన్నాడే యాడా ఇంకా లేదురా.
జరుకురా రే జరుకురా.
ఈయన చూడు, ఇప్పుడు ఈయన వేయాలని చూడు, జరుకుని అంట చిన్న ఆయనగా తిను తినేసయ్యే. అబ్బా ఇది మూడోది. ఇందా లేచింది ఏమన్నదా? ఏయ్ పండుగ నీకు పండు కనిపిస్తుంది మళ్ళీ. ఇంకేం పండు ఏడేసింది ఇదా? ఎత్తుకెళ్ళింది కదా, ఏడేసింది ఒకటి వేసింది పెద్ద. నో ఇది తినేస్తుందా?
పంచలు ఉంటుంది.
నో లేదునా అనా, నిజంగా లేదునా? అబ్బా ఏ నలకొక ఎత్తుకుందా?
లేదు
పార్రే భలే కేరుగలరియా. ఇంక రంబలేదు ఇట్లా మా నోళ్ళు నర్రాడు అనుకునేసి వేసిన నేను లేక లేక పడితే ఫ్రెండ్స్ చూడండి రాబా. సరైన పడిన పడిన పండుగాడే కొంచెం గమ్మున ఉండము. ఏం చేసి పని అనేసి మన వాళ్ళకే కష్ట కరువులో ఉన్నారనేసి చూస్తే అయ్యెత్తుకపోతే ఇంకేం చేసేదా?
పండా ఏదా ఎత్తుకుందినా? సరేనా పడిందిదా? నలుకొక ఇదేంది మ్యాథ్స్ నడుస్తుందా? చెయ్యి చేపగానే ఇంటి దిగిన అడ్డి బాగా అనా ఇద్దునా ఇద్దునా చేప పులుసా తినేసేది దేవు. మనా మనం పట్టిందంతా దీంట్లో ఉన్నట్టుకున్నాయా? తినేసి ఉండేది ఆ పులుసు దొడ వేసి రుద్దేసి దానికేసి పట్టి ఏం ప్రయోజనం మనమా? ఛ, నేనేదో పట్టేది లేక లేక పడుతుంటే కష్టపడి ఇన్ని చేపలు పడితే ఈ కుక్క వచ్చి దీని కొరికేసా. అందుకని ఈ కుక్కలకే పోని దా వేసుకోలే చూద్దాం. ఈ రెండిట్లో పోటీ పడే తీసుకుంటా చూద్దాం. కర్రీ కుక్క ఎత్తుకునేసిందయ్యా, ఎర్ర కుక్క భయం వచ్చింది కొంచెం. ఇసుకో. ఇంకా మా అన్నలు అయితే వేట చేస్తున్నారు, ఏం పడతావు ఏమో తెలీదు. చివరిలో అయితే చూపించడానికి ప్రయత్నం చేస్తుంది. అయితే రెండు చేప నాలుగు చేపలు లాగినా, నాలుగు చేపల్లో రెండు చిన్న చేపలు, రెండు పెద్ద చేపలు. అయితే ఒక చేప అయితే లాగినా కానీ ఆ దాంట్లో పడిపోయింది. మొత్తం ఐదు చేపలు అనమాట. సో మొత్తానికి ఈరోజు అయితే వీడియో అయితే ఇలాగ ముగిస్తుంది. ఇంకేదైనా పడితే లాస్ట్లో చివరి చూపించడానికి ప్రయత్నం చేస్తా.